Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలు మీద కోపంతో రవి ఏమీ తినకుండా ఉంటాడు. ఇంకా ఆ విషయం మీనా బాలుకి చెప్పడంతో, ఏంటి వాడు తినలేదా, వాడి సంగతి ఇలా కాదు ఉండు అని చెప్పి చపాతీ తీసుకువెళ్ళి, ఏంటి ఏమీ తినలేదంట, తినరా తిను అని బలవంతంగా నోట్లో కుక్కుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య గొంతులో ఇరుక్కుంటుంది, ఇబ్బందిగా ఉంది, ఊపిరాడడం లేదు, వదులన్నయ్య వదులు అని ఎంత చెప్పినా బాలు మూర్ఖంగా, నీకు ఇలా నోట్లో కుక్కుతాన్రా, తిను తిను అంటూ అలా తనని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఒకసారి చెప్తే అర్థం కదా, రవి ఇబ్బంది పడుతుంటే ఇంకా నోట్లో అలా కూరుతావేంటి, కొంచెమైనా కామన్ సెన్స్ లేకుండా అని శృతి అంటుంది. ఎక్కువ మాట్లాడావంటే నీ నోట్లో కూడా కూరుతా అని అనగానే, మీనా అసలు ఇలాంటి వాడిని ఎలా భరిస్తున్నావు, ఛీ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు, కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు, ఇలాంటి వాళ్ళని మనుషులు అనే కంటే వీళ్ళకి వేరే పేరుంటుంది అని శృతి మాట్లాడడంతో బాలు చాలా బాధపడతాడు. బాలు మౌనంగా తలదించుకుంటాడు. ఇంకా మీనా వస్తుంది. శృతి ఆపుతావా, నోటికెంత వస్తే అంత మాట్లాడతావేంటి, ఆయనలో మీకు మూర్ఖత్వమే కనిపిస్తుంది, ఆయనలో ప్రేమ మీకు కనిపించదు, ఆయనలో ప్రేమ నాకు కనిపిస్తుంది. ఇప్పుడు తినిపిస్తున్నాడు అంటే అది మూర్ఖత్వంతో కాదు, తమ్ముడి మీద ప్రేమతో తినిపిస్తున్నాడు. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది, అపార్థం చేసుకుంటే దాన్ని మూర్ఖత్వమో వెర్రితనంలాగానో కనిపిస్తాయి అని చెప్పి తర్వాత బాలు చేపట్టుకొని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఎందుకండి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, నలుగురు మీ గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు అలా మాట్లాడించుకోవడం చెప్పండి. ఏ తప్పు చేయకపోయినా కుటుంబాన్ని పెంచి పోషిస్తున్నా మిమ్మల్ని పదే పదే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. అంతెందుకు, మీ అన్నయ్య మనో మీ అన్నయ్య మనోజ్ రూపాయి సంపాదన లేకపోయినా ఆయన కామ్గా ఉంటాడు కాబట్టి తనని ఎవ్వరూ ఏమీ అనడం లేదు. మీరు కాస్త మౌనంగా ఉండండి, దయచేసి మీరు మౌనంగా ఉండండి, నేను మిమ్మల్ని బ్రతిమాలి మరీ అడుగుతున్నాను అని మీనా బాలుని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక బాలు సరే అన్నట్టు తల ఊపుతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ప్రభావతి మనోజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభావతిని మనోజ్ ఇలా అడుగుతాడు, అమ్మా నాకు అనుమానం అని అంటే ఏంట్రా అది అని అంటుంది. నీకు ఎందుకు మీనా అంటే కోపం అని అంటే, కోపం ఎందుకు ఉండదు, ఆ బాలుగాడేమో అంతంత మాత్రంగా బ్రతుకుతున్నాడు, ఏ రోజు సంపాదన ఆ రోజే. ఇంకా ఆ మీనా పూలమ్ముకునే కుటుంబం నుంచి వచ్చింది, వాడికి ఎదుగుదల స్వతహాగా లేదు, భార్య వల్ల కూడా వాడికి ఎలాంటి ఎదుగుదల లేదు, మరి నాకు కోపం కాదా?
అదే బాలుగాడికి కూడా ఏ కోటీశ్వరుల అమ్మాయి కాకపోయినా కనీసం లక్షాధికారుల అమ్మాయి వచ్చినా బాగుండేది. అందుకే ఎప్పుడూ నేను ఆ మీనాని ద్వేషిస్తూనే ఉంటాను అని ప్రభావతి చెప్పడంతో, అంటే ఇప్పుడు మన బాలుగడికి మరో పెళ్లి చేయాలనే ఆలోచన నీకేమైనా ఉందా అని అంటే, ఎందుకు లేదు, ఇప్పటికిప్పుడు మంచి సంబంధం వస్తే వాడు నచ్చితే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను, ఆ పూలగంపని తోసేస్తాను. అది కూడా వాడికి ఇష్టమైతేనే, వాడికి ఇష్టం లేకపోతే నేనేం చేస్తానురా. సరే గాని పొద్దున్నే ఏంటి ఈ వెధవ సోది, వేరే పనేమి నీకు దొరకలేదా? ఒరే మనోజ్, ఏదో ఒక పని చూసుకోరా, ఏదో ఒక రోజు రోహిణికి నీ గురించి తెలిసిందంటే బాలుగడికి మరో పెళ్ళేమో తెలియదు కానీ నీకు నేను మరో పెళ్లి చేయాల్సి వస్తుంది, నిన్ను వదిలేసి రోహిణి వెళ్ళిపోతుందిరా అని అనగానే, అది కూడా నిజమే, నా ప్రయత్నంలో నేనున్నానమ్మా అని అంటాడు. సరే నేను వెళ్తాను, రోహిణికి అనుమానం వస్తుంది అని చెప్పి నైన్ థర్టీ అవ్వగానే లంచ్ బాక్స్ తీసుకొని బయటికి వెళ్తాడు. అలా తను వెళ్తూ ఉండగా రోడ్డు మీద ఓ కారు ఆపి ఆ కారులోకి డోర్ తీసుకొని ఎక్కబోతూ ఉంటాడు ఒక అతను. ఇంకా అతను జేబులో నుంచి ఓ పర్సు కింద పడుతుంది. అది చూసి మనోజ్ ఒక్కసారిగా పర్సు దగ్గరికి వెళ్ళి పర్సు తీసి ఏవండి ఏవండి అంటూ కారు వెనక పరిగెత్తుబోతూ ఉండగా మిర్రర్లో నుంచి కారు యజమాని చూసి ఎవరు నన్ను పిలుస్తున్నట్టున్నారు అని ఆగుతాడు. ఏంటి నన్ను పిలుస్తున్నావా అని మనోజ్ని అనడంతో, అవును సార్, మీ జోబులో నుంచి ఈ పర్సు పడిపోయింది, మీకు ఇద్దామనే పిలుస్తున్నాను అని అనగానే ఇంకా అతను, ఈ రోజుల్లో నీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా? పర్సు కానీ డబ్బు కానీ ఏదైనా దొరికితే వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు, ఒకానొక సమయంలో చేతిలో ఉన్నాయి కూడా లాక్కొని వెళ్ళిపోతారు, అలాంటి రోజులు ఇవి. కానీ దొరికిన పర్సుని వెతుక్కుంటూ తెచ్చి మరీ నాకు ఇస్తున్నావు, నువ్వు చాలా మంచివాళ్ళలాగున్నావు. నీకేదైనా జాబ్ కావాలంటే నా దగ్గరికి రా, ఇదిగో నా అడ్రస్సు, నీలాంటి వాళ్ళు మా కంపెనీకి చాలా అవసరం అని విజిటింగ్ కార్డు చేతికివ్వగానే మనోజు షాక్ అయిపోతాడు. ఇదేంటి, వెతకబోయే తీగ కాలికి తగలడం అంటే ఇదే. ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా ఖాళీగా తిరుగుతుంటే పిలిచి మరీ ఉద్యోగం ఇస్తానంటే ఎందుకు కాదంటాను, ఇప్పుడే బయలుదేరి వెళ్తాను అని తను చెప్పిన అడ్రస్కి వెళ్తాడు. ఇంకా అక్కడ ఓ పెద్ద ఆవిడ ఉంటుంది. ఇక తర్వాత ఇంకో అమ్మాయి కూడా ఉంటుంది. తనకి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉంటారు. చూడబోతే ఆవిడికి భర్త ఉండి ఉండడు. ఎవరు కావాలి బాబు అని ఆవిడ అడుగుతుంది. ఈ అడ్రస్కి రమ్మని చెప్పారమ్మా అని అనగానే, ఓ ఈయన మావారే, రండి కూర్చోండి అని ఇంకా మనోజ్ని కూర్చోమని అంటారు. ఆ తర్వాత మీకు ఏదైనా జాబ్ ఇస్తానని చెప్పారా అని అంటే, ఆ అవును సార్ రమ్మంటే వచ్చాను అని చెప్తాడు. ఇక తర్వాత చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉంటాడు మనోజు. ఇక పిల్లల్ని మీ పేరేంటి, మీ డాడీ పేరేంటి అని అనగానే కోపంతో ఆవిడ ఒక మహిళ, ఏయ్ ఎంతలో ఉండాలో అంతలో ఉండు, అంతేకాని నీకు మిగతా వివరాలు ఎందుకు? వాళ్ళ డాడీతో నీకేం పని? ఉంటే వాళ్ళ డాడీ పేరు చెబుతాడు, వదిలేసి వెళ్ళిపోతే ఎవరి పేరు చెబుతారు? అయినా పిల్లలకి డాడీ ఏడి మమ్మీ ఏడి అని అడగడం ఏంటి, వాళ్ళ పేర్లు అడగడం ఏంటి? బుద్ధి లేకపోతే సరే అని కోపంగా మాట్లాడడంతో మనోజ్కి ఏమీ అర్థం కాదు. ఇదేంటి వీళ్ళ కుటుంబం అంతా చాలా తేడాగా ఉంది, ఎవరైనా పిల్లలతో మీ డాడీ పేరేంటి అని అడగడం సహజం కదా, ఆ మాత్రం దానికే అంతలా తిడుతుందేంటి అని అనుకొని చిన్నబుచ్చుకుంటాడు. ఇంకా ఆ పెద్దావిడ చెప్తుంది, బాబు నువ్వేమీ అనుకోకు, తన భర్త విడాకులు ఇచ్చి వెళ్ళిపోయాడు, అప్పటి నుంచి తనకి చాలా కోపం, మా అల్లుడు పేరెత్తితేనే ఒంటి కాలు మీద లేస్తుంది, చాలా ఆస్తి అయితే నా కూతురికి సంపాదించి ఇచ్చాం గాని ఓ మంచివాడు భర్త కాకపోవటం వల్ల నా కూతురు ఇలా పిచ్చిదానిలాగా మారిపోయింది, ఎవరేం మాట్లాడినా తనకి నచ్చదు, తన లోకం తనదే, ఎప్పుడూ ఇలాగే అకారణంగా కోప్పడుతూ ఉంటుంది, నువ్వేం పట్టించుకోకు బాబు అని అనగానే మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి చాలా ఆస్తుందా అని అంటే, ఉంది బాబు ఉంది, ఒక్కగానొక్క కూతురు, ఈ ఆస్తి మొత్తం తనదే అని అంటే ఇక వెంటనే అయితే మా అమ్మ దగ్గరికి ఒకసారి ఈవిడ్ని తీసుకువెళ్తే పోతుంది కదా, అమ్మకి ఇలాంటి వాళ్ళంటే చాలా ఇష్టం, ఎందుకంటే వీళ్ళ వెనక చాలా డబ్బుంది అని మనసులో అనుకొని, ఏమి అనుకోనంటే ఆంటీ మరి మీ అమ్మాయికి మరో పెళ్లి చేసే ఆలోచన ఉందా అని అంటే, ఎందుకు లేదు బాబు ఉంది, మంచి సంబంధం ఉంటే తనకి పెళ్లి జరిపిస్తాము, కాకపోతే మా కూతురు గడుసు కాబట్టే కొంచెం మెతక స్వభావి అయితే తన దగ్గర కుదరదు, తనలాగే గడుసుగా ఉంటే అప్పుడు తను దారిలోకి వస్తుంది, అలాంటి వ్యక్తి అయితే మేము డబ్బు గురించి కూడా ఆలోచించాం, మా ఆస్తి అంతా అతని చేతుల్లో పెట్టి పెళ్లి జరిపిస్తాము అని అనగానే మనోజు సంబరపడిపోతాడు. ఆ ఏముందిలే, ఇంత ఆస్తి వస్తుంటే తనకి మెంటల్ అయితే ఏంటి, క్రాక్ అయితే ఏంటి, తను ఎప్పుడు ఎలా ఉంటే అవన్నీ ఎందుకు, ముందు అమ్మతో ఈ విషయం చెప్పేయాలి అని చెప్పి జాబ్ కోసం నేను మళ్ళీ వస్తాను, ఇప్పుడు ఓ ఇంపార్టెంట్ విషయం మీద వెళ్తాను అని బయటకు వస్తాడు. వీళ్ళు మాకు చాలా డబ్బు ఇస్తారు, ఆ డబ్బుతో జాబ్ ఏంటి, సొంతగా బిజినెస్సే పెట్టుకొని నే మేమే ఓ పది మంది వర్కర్స్ని పెట్టుకోవచ్చు అని ఊహల్లో విహరిస్తూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మా అమ్మ అంటూ పిలుస్తాడు. ఏంట్రా ఇప్పుడే వెళ్ళి ఇప్పుడే వస్తావు, రోహిణి పార్లర్కి ఇప్పుడే వెళ్ళింది, నిన్ను గాని చూసిందంటే చొక్కా పట్టుకొని నిలదీస్తుంది, ఎందుకొచ్చావురా, ఇంకా కాసేపు ఉండి రావచ్చు కదా, కనీసం భోజనం టైంకైనా వచ్చావని కవర్ చేసేదాన్ని, ఏంట్రా ఇలా వచ్చావు అని కంగారు పడుతుంటే, అమ్మా ఇంకా నువ్వు టెన్షన్ పడాల్సిన పనే లేదు అని అంటాడు. టెన్షన్ పడకుండా ఎందుకుంటాన్రా, చెట్టంత ఎదిగిన కొడుకు పని పట్ట లేకుండా ఖాళీగా నా కాళ్ళ చుట్టూ తిరుగుతూ నేను ఏం వండానో ఏం తింటావు అని ఎదురెదురు చూస్తూ ఉంటే ఇంకా టెన్షన్ కాక ఇంకేముందిరా, నువ్వేమైనా చంటి పిల్లాడివి అనుకున్నావా? నీకో భార్య వచ్చింది, రేపో మాపో ఓ బిడ్డకు తండ్రివి కూడా అవుతావు. ఇలా బాధ్యత లేకుండా తిరిగితే ఏ తల్లికి మాత్రం ప్రశాంతత ఉంటుందిరా? భయం ఉండదా నీ గురించి? పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేరా. నీ పెళ్ళమేమో కోటీశ్వరరాలు, నువ్వేమో ఇలా పని పాటు లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు. ఏంటో నీ జాతకం నాకేం అర్థం కావడం లేదు అని అంటే, అమ్మా ఒకసారి నేను చెప్పేది పూర్తిగా విను. పొద్దున్న ఏమన్నావు నువ్వు? బాలుకి మీనాకి వీలైతే వి వాళ్ళిద్దరిని విడదీసేసి బాలుకి కనీసం లక్షాధికారుల అమ్మాయినైనా ఇచ్చి పెళ్లి చేస్తాను అని అన్నావు కదా అని అంటే, అంటావురా, ఒకానొక సమయంలో వంద మాటలు అంటాము, అవన్నీ ఏం గుర్తుండి చస్తాయి అని అంటుంది. అమ్మా ఓ మంచి సంబంధం నేను తీసుకొచ్చాను అని అంటే, ఎవరికి రా అని అంటుంది. ఇంకెవరికి, బాలుగాడికి అని అనగానే షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇక చెప్పడం మొదలు పెడతాడు. పొద్దున్న నేను వెళ్తుంటే వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు అనుకుంటా కారులో వెళ్ళిపోతున్నాడు. అతని జేబులో నుంచి పర్సు పడిపోయింది. ఆ పర్సిద్దామని దగ్గరికి వెళ్తే ఆయన నీకు జాబ్ ఇస్తాను ఇంటికి రమ్మని చెప్పాడు. నేను అడ్రస్కి వెళ్తే అక్కడ నాకు జాబ్ ఇస్తాను అని చెప్పినాడు కదా, అతను వాళ్ళ భార్య కూతురు ఉన్నారు, చాలా డబ్బున్న వాళ్ళు. వాళ్ళ కూతురికి భర్త విడాకులు ఇచ్చేశాడట, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అని అంటే, అయ్యో పాపం, పిల్లలుంటే విడాకులు ఇవ్వడం ఏంట్రా, పిచ్చి కాకపోతేను అని అంటే, ఆ అమ్మా పిచ్చి పిచ్చి కారణంగానే విడాకులు ఇచ్చాడు. మన బాలుగాడిలాగా తనకి కూడా కొంచెం తిక్క తిక్క తిక్కగా ఉంటుందట. అంతెందుకు, నేను ఆ పిల్లల్ని మీ డాడీ పేరు ఏంటి అంటే కొట్టేంత పనిచేసింది నన్ను, తప్పించుకొని వచ్చాను. కాకపోతే చాలా ఆస్తి అయితే ఉంది. ఆ అమ్మాయిని మన బాలుకిచ్చి పెళ్లి చేస్తే ఆస్తి మొత్తం మందే అవుతుంది కదా. పైగా తను పిచ్చిది, ఆస్తిని మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు కదా. బాలుగాడు మెంటాలిటీకి అలాంటి అమ్మాయి అయితే కరెక్ట్ కదా అని అనగానే ప్రభావతి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇక వేడినీళ్ళు సలసలా పొయ్యి మీద మరిగిస్తూ ఉంటుంది. కోపంతో అలా చూస్తూనే ఉంటుంది. అమ్మా అమ్మా మాట్లాడవేంటి, నేను చెప్తుంటే పట్టించుకోవేంటి? ఇంత అద్భుతమైన విషయం చెప్తే నువ్వు ఎగిరి గంతేస్తావని నాకు దా నాకు బాగా తెలుసు. నీకు సంతోషంతో మాటలు రావని కూడా తెలుసు. ఎలా ఉంది చెప్పు? ఇంత మంచి సంబంధం నేను తీసుకొచ్చాను, ఇంకేముంది, ఆ పూలగంపని పంపించేద్దాం పంపించేద్దాం అని అంటాడు. సరేరా, ఎంత మంచి సంబంధం తెచ్చావు కదా, ఒక్కసారి నీకు షేక్ హ్యాండ్ ఇస్తాను, ఆ చెయ్యివరా అని అనగానే చేయిస్తాడు మనోజ్. ఆ చేయి తీసుకొని వేడినీళ్ళల్లో పెట్టేస్తుంది ప్రభావతి. అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇంకా తర్వాత కాలిందా, బాగా కాలిందా అని అంటే, అమ్మా అసలు నువ్వు అమ్మవా రాక్షసివా, నా చేతిని తీసుకువెళ్ళి వేడి నీళ్ళలో పెడతావా, కాలిపోతే కాలిందా అని అడుగుతావా అని అంటే, నాకు కూడా అలాగే కాలిందిరా, కాకపోతే నువ్వు వేడినీళ్ళలో చేపెట్టినందుకు కాలింది, నాకేమో నా కొడుకుకి ఓ పిచ్చిదాన్ని తీసుకొచ్చి కట్టబెడతానంటున్నావు, నాకు అంతకంటే ఎక్కువ కాలింది. ఎలా కనిపిస్తున్నాను రా నీ కంటికి? పిచ్చిదాల్లా కనిపిస్తున్నానా? బాలుగడికి ఏం తక్కువరా? అందగాడు, గుణవంతుడు, బాధ్యత తెలిసినవాడు, కష్టపడే గుణం ఉన్నవాడు. ఇన్ని లక్షణాలు ఉన్నవాడికి పిచ్చిదాన్ని చేసుకునే పని ఏముంది? నువ్వే కదా పొద్దున్న అన్నావు అని అంటే ఏదో కోపంలో నాలుగు మాటలు అంటాము, అవన్నీ నిజమైపోతావా ఏంటి? బాలుగాడి మీద నాకు కోపం, ఎందుకంటే నేను చెప్పినట్టు వాడు వినడు. వాడి దారి వాడిది, నా దారి నాది. అలా ఎవరి దారిలో వాళ్ళు బ్రతుకుతున్నాం. కానీ ఓ పిచ్చిదాన్ని తెచ్చి వాడికి కట్టబెడతానంటే నాకు మండదా? ఈసారికి వదిలేసి చెయ్యి మాత్రమే వేడి నీళ్ళలో పెట్టాను. ఇంకోసారి ఇలా చేసావంటే ఈ నీళ్లు నెత్తి మీద పోస్తాను. వెదవన్నారా వెదవ, పని చేసుకోరా, జాబ్ చేసుకోరా, ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకో అని చెప్తే పెళ్ళిళ్ళ బ్రోకర్లా తయారయ్యావా? నిన్ను ఇలా కాదు అని కర్ర పట్టుకొని వెంట పెడుతూ ఉంటుంది మనోజ్ని. మనోజు, అమ్మో అమ్మేంటి ఇలా భద్రకాళిలా తయారైంది? అయినా అమ్మే కదా, ఎవరినైనా పర్వాలేదు డబ్బుంటే చాలని చెప్పింది, ఇప్పుడేంటి డబ్బుతో కూడా పని లేదు అని రెండు రకాలుగా మాట్లాడుతుందేంటి? అయినా బాలుగాడికి పెద్దింటి సంబంధాలే వచ్చేనా కూడా వాడు పెళ్లి చేసుకొని అన్నాడు. వాళ్ళ నాన్నగారు చెప్పిన అమ్మాయిలో తాళి కడతానని అన్నాడు. అంతకుముందు ఒకటి రెండు సార్లు మీ అబ్బాయిని నేను ప్రేమించాను, పెళ్లి జరిపిస్తారా అని ఒకరిద్దరు అమ్మాయిలు కూడా వచ్చారు. అలాంటిది వాడికి ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లిని పైగా పిచ్చిదాన్ని తీసుకొస్తావా అని ఇక చాలా తిడుతుంది ప్రభావతి. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బాలు కారులో వెళ్తూ ఉండగా ఓ పూలమ్మే ఆవిడ, బాబు పూలు తీసుకోండి బాబు, మీ ఆవిడికి మల్లె పూలు తీసుకువెళ్ళండి బాబు, మీ మీద ఎంత కోపం ఉన్నా ఆ కోపం అంతా పోయి నా భర్తకి నేనంటే ఎంత ప్రేమ అని మురిసిపోతుంది బాబు, నా మాట వినండి అని పూలమ్ముకునే ఆవిడ తెలివిగా పూలు కొనించాలని చూస్తూ ఉంటుంది. ఇక బాలు, సరే ఇలా ఇవ్వు, ఓ ఐదు మూరలు ఇవ్వు అని పూలు తీసుకుంటాడు. ఇక పూలు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. తన చేతిలో ఉన్న పూలును చూసి రోహిణి మనోజ్ వైపు చూస్తుంది. మీరు ఉన్నారెందుకు, ఒక్కరోజైనా ఓ చిన్న చిన్న గులాబీ పువ్వైనా ఇచ్చారా? బాలుకి భార్య అంటే ఎంత ప్రేమ, అందుకని పూలు తీసుకొచ్చాడు. అసలు మీరు పొద్దున్న వెళ్ళి రాత్రికి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో తెలీదు. కనీసం ఒక్క ఫోన్ చేయరు, ఒక్క ఒక్కనాడు కూడా ఒక మూర మల్లెపూలు కూడా తెచ్చివ్వరు, చిచి అని అంటుంది. ఇంకా తర్వాత శృతి కూడా చూస్తుంది పూల్ని, ఎంతో స్మెల్ మంచి బాగుంది, చాలా బాగుంది అని అనుకొని రవిని, చూసావా రవి, బాలు పైకి మూర్ఖంగా కనిపించిన తన భార్యని ఎంత ప్రేమిస్తున్నాడో, మల్లెపూలు తీసుకొచ్చాడు. ప్రేమగా ఆ పూలని తన తలలో అలంకరిస్తాడు. తన కళ్ళలో సంతోషం చూసి తను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. కానీ మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నామన్న మాటే కానీ ఒక్కటంటే ఒక్కటి నా ఇష్ట ఇష్టాలను తెలుసుకున్నావా చిచ్చి అని అంటుంది. ఇంకా తర్వాత పూలు చూసి, వీడేంటి ఎన్నడూ లేనిది పూలు తీసుకొచ్చాడు, ఆ పూల గంపకి ఇవ్వడానికే ఏమోలే అని అనుకుంటూ ఉండగా స్టూల్ ఏది, ఇక్కడ స్టూల్ ఉండాలేది అని తిరుగుతూ ఉంటాడు. స్టూలా ఎందుకు అని అనగానే, మరి ఆ ఫోటో నాకు అందుతుందా ఏంటి, ఆ ఫోటోకి ఈ పూలు వేయాలి అని అంటాడు. ఇంకా మనోజు తర్వాత రవి ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. అమ్మయ్యా ఇప్పుడు మాకు హాయిగా ఉంది, ఇప్పుడు వీడు చేసిన పనికి మా భార్యలు ఎక్కడ హర్ట్ అవుతారోనని భయపడి చచ్చాము, వీడు దేవుడి కోసం పూలు తెచ్చాడా అని మనసులో అనుకొని ఇంకా రోహిణి మొహం చూస్తాడు మనోజ్. చూడు చూసావా, వాడికి మనసులో ఎంత ప్రేమ ఉన్నా పువ్వులు తీసుకురావడం, ఫలాలు తీసుకురావడం ఇలాంటివి వాడు చేయడు అని అంటాడు. ఇంకా రవి కూడా అవును అన్నయ్య ఎప్పుడు పూలు తీసుకురావటం, వదిన సంతోషం కోసం ఇలా చేయడం ఇలాంటివి చేయడు, ఒకవేళ ప్రేమున్నా దాన్ని మనసులోనే దాచుకుంటాడు కానీ కావాలని ఇలా ఆర్భాటాలు అవి ఏమీ చేయడు. అన్నయ్యని చూసి నన్ను తిడుతున్నావు నువ్వు అని శృతిని అంటాడు. ఇంకా ఇవేమి మనో ఇవేమీ కూడా బాలుకి వినిపించవు. ఆ తర్వాత దేవుడికి సగం పూలు వేసి సగం పూలని తెంపేస్తాడు. తెంపేసి పూలగంప పూలగంప ఎక్కడా, ఇదిగో ఈ పువ్వులు తీసుకో, ఈ పూలు తలలో పెట్టుకో, ఈ పువ్వులు పెట్టుకొని నువ్వు అలా అలా నడుస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా, సాక్షాత్తు దిగి వచ్చిన లక్ష్మీదేవిలాగా కనిపిస్తావు అని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా మీనా నవ్వుకుంటూ పూలు తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనోజ్ దగ్గరికి వచ్చి, సరిపోయిందా, మీకు ఎలా బుద్ధి చెప్పాలో ఇప్పుడు నాకు బాగా అర్థమైందిరా. నా భార్యకు రోజుకు సర్ప్రైజ్ ఇచ్చి మీ ఇద్దరికి మనశ్శాంతి లేకుండా చేస్తాను, నాతోనే పెట్టుకుంటారా అని వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతాడు బాలు. ఇదిలా ఉండగా రెండవ రోజు ఎప్పట్లాగే మనోజు పార్కుకి వెళ్ళిపోతాడు. పార్కులో సిమెంట్ బెంచ్ మీద కూర్చుంటాడు. ఆ బెంచ్కి వెనకాలే ఒక ప్రేమ జంట రోజు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా లవర్తో ఆ అమ్మాయి ఇలా అంటుంది, చూసావా రోజు ఎవడో ఒక రౌడీ వెధవ పని పాటు లేకుండా వచ్చి ఇక్కడే కూర్చుంటున్నాడు, మనం ఏం మాట్లాడుకుంటున్నామో అవన్నీ కూడా వింటున్నాడు. నాకు చాలా భయంగా ఉంది, వాణ్ణి చూస్తుంటేనే నాకు భయంగా ఉంది. ప్రతిరోజు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, మన మీద నిఘా పెట్టాడు, మనం ప్రైవసీగా ఇక్కడ మాట్లాడుకుంటుంటే వాడు వింటున్నాడు. ఛీ, అలాంటి వాడిని చూస్తే నాకు చాలా కోపంగా ఉంది, గొంతు పిసికి చంపేయాలనిపిస్తుంది అని రెచ్చగొడుతుంది లవర్ని. అవును, నాకు కూడా ఇలాంటి వాళ్ళంటే కోపం, మేమిద్దరం ఇక్కడ మాట్లాడుకుంటుంటే వినటమేంటి అని కోపంతో లేచి వెనుక నుంచి వస్తాడు.
ఇంకా మనోజు ఇదేంటి ఎవరిలా వెనక నుంచి వస్తున్నారు అని ఉలిక్కి పడతాడు. ఇక కాలర్ పట్టుకొని, లేవరా లే, అసలు నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా ఇంకేం తింటున్నావురా? ఒక అబ్బాయి అమ్మాయి పర్సనల్గా మాట్లాడుకుంటుంటే ఆ మాటలన్నీ వింటావా? ఛీ, అసలు నువ్వు ది మనిషి జన్మేరా నీది, నిన్ను ఇలా కాదు అని చొక్కా పట్టుకొని బయటికి లాక్కొస్తాడు. బయటికి లాక్కొచ్చి అందరితోనూ ఏడుస్తూ చెప్తుంది అమ్మాయి, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు, తన ప్రవర్తన అదోలాగా ఉంది, అందుకనే కొడుతున్నాడు అని చెప్పడంతో అందరూ కూడా తలో చెయ్యి వేస్తారు. ఇలాంటి వాడిని ఇలా వదిలేయకూడదు, బాగా కొట్టి పోలీసులకు అప్పగించాలి అని మనోజ్ని బాగా కొడతారు. ఆ సమయంలో మనోజ్ కళ్ళజోడు ఓ అద్దం కూడా పగిలిపోతుంది. బాలు కారులో అటుగా వెళ్తూ ఉంటాడు. ఏంటక్కడేదో గొడవ జరుగుతుంది, ఏంటబ్బా అని చెప్పి కారు ఆపేసి వస్తాడు. వచ్చి చూసేసరికి మధ్యలో మనోజ్ ఉంటాడు. మనోజ్ని కొడుతూ ఉంటారు. అమ్మాయి ఏడుస్తూ ఇలా రోజు పార్క్ వచ్చి ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తూ ఉండగా మనోజ్, చిచ్చి నేను అలాంటి వాడిని కాదు, ఇక్కడ పార్కుకి నేను రావడం అనేది వాస్తవమే కానీ నేను అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని కాదు అని అమాయకంగా చెప్తూ ఉంటాడు. అసలు నీకు ఇక్కడ పార్కులో ఏం పనిరా, ఒక్కడివే రావటం ఏంటి? ఆ అమ్మాయితో నువ్వు తప్పుగా ప్రవర్తించే ఉంటావు, లేకపోతే అమ్మాయి ఎందుకలా ఏడుస్తుంది, అసలు నిన్ను ఇలా కాదు అని కొడుతూ ఉండగా బాలు నవ్వుకుంటూ ఉంటాడు. ఓరే లక్షలు మింగినోడా, నేను నేను నాన్న ఎవ్వరు ఏమీ చేయలేకపోయాము, మీ అమ్మ నిన్ను నెత్తి మీద పెట్టుకొని పూజిస్తుంది, నువ్వేదో దేశాలని ఉద్ధరించేస్తున్నావని, ఇక్కడేమో నలుగురితో తన్నులు తింటున్నావని ఆవిడ గారికి తెలీదు. ఎందుకైనా మంచిది, ఈ వీడియో తీసుకొని వీణ్ణి ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పి ఇక వీడియో మొత్తం తీస్తాడు. తీసిన తర్వాత అని అనడంతో ఎవరు బాబు నువ్వు అని అంటారు. ఒక్కసారి మీరు తప్పుకోండి అని లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఏంట్రా ఇక్కడున్నావు అని అనగానే సిగ్గుతో చచ్చిపోతాడు మనోజ్. ఏయ్ వెళ్ళండి వెళ్ళండి, ఏంటి ఇందాక నుంచి నువ్వు ఏడుస్తున్నావు, అసలైనా కాలేజీకి వెళ్ళడం మానేసి పార్కులో నీకేం పని, పైగా తను ఇబ్బంది పెడుతున్నాడని చెప్తున్నావు, నువ్వు కాలేజీకి వెళ్తే ఎవరు ఇబ్బంది పెట్టరు కదా, ఇక్కడ నువ్వు పార్కుకు రావడం ఏంటి అని అనగానే భయపడిపోయి నాకేం తెలీదు నాకేం తెలీదు అంటూ ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది. అలా ఒక్కొక్కరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాక thanks రా బాలు అని అంటాడు. అది ఈరోజు సెలవు ఇవ్వడంతో కంపెనీలో నేను పార్కుకి వచ్చాను అని చెప్పగానే ఆపరా నీ సొల్లు, ఇంకా ఎవడికి చెప్తావు, ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా ఖాళీగా ఇలా పార్కులో గడపడానికి వచ్చావని నువ్వే కదరా ఇందాక చెప్తుంటే విన్నాను. వినడం ఏంటి, ఫోన్లో కూడా రికార్డ్ చేశాను, కావాలంటే వింటావా అని అనగానే రికార్డ్ చేసావా అని అంటే ఆ నిన్ను వాళ్ళు తంతుంటే అది కూడా రికార్డ్ చేశాను. అమ్మ అబ్బా అయ్యా అని నువ్వు అరుస్తూ ఉన్నావు కదా, అది కూడా రికార్డ్ చేశాను అని అనగానే, ప్లీజ్ రా బాలు అది తీసేరా, అది కానీ ఎవరైనా వింటే నా పరువు పోతుందిరా, ముఖ్యంగా రోహిణి వింటే నా పరువు పోతుందిరా, దాన్ని డిలీట్ చేసేరా అని బ్రతిమాలుతూ ఉంటాడు. చూడు, నువ్వు అమ్మ ఇద్దరూ కలిసి నా పూల గంపని ఎంత టార్చర్ చేస్తున్నారో, నా పూల గంపని మిషన్ లాగా వాడుకుంటున్నారు, ఇష్టం వచ్చిన పనులన్నీ చేయించుకుంటూ తనకి మనశ్శాంతి కూడా లేకుండా చేస్తున్నారు. నువ్వు ఆ ప్రభావతమ్మ ఇద్దరూ కలిసి ఈ రోజు నుంచి మీనాకి మీ వల్ల మనశ్శాంతి లేకపోతే ఈ వీడియో అందరికీ చూపిస్తాను అని అంటాడు బాలు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే.